Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత. అవును, దేవుడు ఒక మాట చెప్పారు అంటే అది తప్పకుండా చేస్తారు. మన జీవితంలో ఎన్నెన్నో అవమానాలు కలుగుతూ ఉంటాయి. ఇంట్లో, బయట, బంధువుల మధ్యలో, సమాజంలో, ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో, అనేక కార్యక్రమాల్లో మనకి అవమానం ఎదురవుతూ ఉంటుంది. తప్పు చేసినప్పుడు అవమానిస్తే అదొక రకంగా ఉంటుంది. కానీ తప్పు చేయకపోయినా అవమానించేవారు ఉన్నారు. ఇలా తప్పు చేయకపోయినా అవమానం భరించాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. కొందరు మన స్థితిని బట్టి అవమానిస్తే, మరికొందరు మన స్థాయిని బట్టి అవమానిస్తారు. కులాన్ని బట్టి, మనం వేసుకునే వస్త్రాలను బట్టి, తిండిని బట్టి, ఆస్తిపాస్తులను బట్టి, మనం నివసిస్తున్న ఇంటిని బట్టి, మన ఆర్థిక సమస్యలను బట్టి, మనం చేస్తున్న ఉద్యోగాన్ని బట్టి కూడా అవమానించేవారు ఉన్నారు. పిల్లలు పుట్టకపోయినా అవమానించేవారు, వివాహం కాకపోయినా అవమానించేవారు ఉన్నారు. కలిగిన రోగాన్ని బట్టి అవమానం. ఇలా ఎన్నో రకాలుగా అవమానాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. అయితే మనం ఏ విషయంలో అవమానం పొందుతున్నప్పటికీ మనం మౌనముగా ఉండి దేవుని వైపు చూడడం ప్రారంభిస్తే తప్పకుండా మనల్ని అవమానించిన వారి ఎదుటే మనకు దేవుడు గొప్ప ఘనతనిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. పిల్లల్ని స్కూల్లో ఇతర పిల్లలు అవమానించారనుకోండి, ఆ అవమానం పిల్లలకు కాదు, తల్లిదండ్రులకి. పిల్లల్ని ఎవరు అవమానించినా తల్లిదండ్రులు తట్టుకోలేరు. ఏ విషయంలో నా పిల్లల్ని అవమానించారు అని మనం గ్రహించి ఇక మీదట ఆ విషయంలో మరలా అవమానం పొందకుండా మనం చేస్తాం. ఇంకొకసారి అలా అవమానపరచకూడదు అని, పది మంది ముందు నా పిల్లలు ఘనంగా కనబడాలి, ఘనంగా ఉండాలి అని, ఏ ఒక్కరిలో తక్కువగా కనపడకూడదు అని మనం కోరుకుంటాం. ఈ లోకంలో తల్లిదండ్రులుగా మనకే ఎంత పట్టుదలుంటే, పరలోకపు తండ్రి తన విలువైన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి నీకోసం నా కోసం అవమానాన్ని భరించి చేయని తప్పుకి నిందని అనుభవించిన దేవుడు తన బిడ్డలు అవమానపరచబడుతూ ఉంటే చూస్తూ ఉంటారా? మనం ఏ విషయంలో అవమానపరచబడుతున్నప్పటికీ కూడా దాన్ని దేవుడు గ్రహించి ఇక నుండి ఆ విషయాన్ని బట్టి మరలా ఏ ఒక్కరూ మనల్ని నిందించకుండా ఆ సమస్యను జయించడానికి సహాయం చేసి మనల్ని గొప్ప చేస్తారు. ఎందుకంటే దేవుని పిల్లలమైన మనల్ని ఎవరైనా అవమానిస్తే ఆ అవమానం మనకి కాదు, దేవునికే.
కాబట్టి తప్పక ఆ విషయంలో తండ్రి పూనుకుంటారు, మనల్ని గొప్ప చేస్తారు. ప్రియ సహోదర సహోదరి, అవమానం కలిగేది కొంచెమే, కొన్ని రోజులే. కానీ ఘనత మాత్రం అవమానం పొందుకున్న దానికంటే రెట్టింపుగా ఉంటుంది. మనం ఈ లోకంలో కన్ను మూసేంత వరకు ఆ ఘనత నిలిచి ఉంటుంది. ఈరోజు అవమానం కలుగుతుంది అని కృంగిపోయి దేవుని మీద కోప్పడి సేవకుని మీద అలిగి దేవునికి దూరమైతే ఘనతను మనం పొందుకోలేం. అవమానాలు ఎక్కువ రోజులు ఉండవు. కొన్ని రోజులు మనం తట్టుకోలేము అన్నట్లుగా మనకు అనిపిస్తుంది. అయితే అలా జరుగుతున్నప్పుడు మనం మౌనంగా ఉండి మోకరించి దేవుని వైపు చూస్తే దేవుడు మనల్ని ధైర్యపరిచి బలపరిచి ముందుకు నడిపిస్తారు, ఘనతనిస్తారు. యేసుక్రీస్తు ప్రభువారి లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు కూడా జరిగింది ఇదే. యోసేపు గారి జీవితంలో జరిగింది ఇదే. దావీదు గారి జీవితంలో జరిగింది ఇదే. హన్నా జీవితంలో, ఇలా అనేక భక్తుల జీవితాల్లో ఇదే జరిగింది. కాబట్టి దేవుని బిడ్డ, కలవరపడకు, దిగులు పడకు, ధైర్యంగా ఉండు. ఇంతకాలం ఓర్చుకున్నావేమో, ఇంకొంతకాలం ఓర్చుకోగలిగితే ఒక్క నీటి బొట్టుతో కుండ ఎలా అయితే నిండుతుందో ఆ కొంతకాలంలో దేవుడిచ్చే ఘనత నీకోసం ఎదురు చూస్తూ ఉంది. అట్టి ఘనత దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తానని మీరు చేసిన వాగ్దానానికే వందనాలు. దేవా, బిడ్డలు ఏ ఏ విషయాల్లో అవమానాన్ని ఎదుర్కొంటున్నారో, అవమానాన్ని భరించలేకపోతున్నారు, సొంత ఇంటిలోనే అవమానం, బయటికి నలుగురిలోకి వెళ్ళాలంటే అవమానం, చదువుల్లో అవమానం, ఉద్యోగంలో అవమానం, బిడ్డలు లేరని అవమానం, వివాహం కాలేదని అవమానం, ఆస్తి లేదని అవమానం, ఉద్యోగం లేదని అవమానం, ఇలా అడుగడుగున అవమానపరచబడుతున్న బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఇంకా ఓర్చుకుంటూ దేవా, ఎంతో ఆశతో మీ వైపు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తండ్రి, ఇంకొంచెం సహనం, ఇంకొంచెం నేర్పు దయచేసి, ఓర్పును దయచేసి, ఎవరి ముందైతే మేము అవమానించబడ్డామో వారి ముందే రెట్టింపు ఘనతగా అందరిలో తలగా నిలబడి నిన్ను ఘనపరిచే గొప్ప కృప నాకు మాకందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.